నమస్కారం, నా పేరు K Srinivasa Chary, S A physical science, Z P H S Chitkul, Chilipchet mandal, Jogipet native, Sangareddy జిల్లా. ముందుగా ఆ అక్షరం తీసుకున్నట్టయితే ఆ అక్షరాన్ని రాసేటప్పుడు చాలామంది ఇంతవరకు తీసుకెళ్తుంటారు. కొంతమంది ఆను అలకబోయినట్టుగా రాస్తారు, కొంతమంది ఆను నవ్విపిస్తారు, కొంతమంది ఆను ఏడిపిస్తారు. ఇలా కాకుండా ఆ రాసేటప్పుడు లా రాయాల. పూర్తిగా లా అక్షరం రాసేసి దానికి ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి ఇలా తీసుకురావాలి. ఈ గీతను తాకకుండా ఉండాలి. ఇక్కడ ఈ రెండు కూడా ఈక్వల్గా రావాలి. అదేవిధంగా రెండో ఆ తీసుకున్నట్టయితే రెండో ఆ తీసుకున్నప్పుడు పూర్తిగా లా లాగా రాయకుండా హాఫ్ వరకు రాసి దాన్ని ఈ మొదటి సున్నా వద్దకు తీసుకొచ్చి దాని తర్వాత ఇలా రాయాలి. ఈ విధంగా హాఫ్ వరకు తీసుకొచ్చి దగ్గర వరకు తీసుకొచ్చి ఇలా రాయాలి. ఈ రెండు కూడా ఒకదానొకటి తాకకుండా కాస్త దూరంలో ఉండాలి. ఇక ఐ రాసేటప్పుడు లావత్తు ప్లస్ పావత్తు కలిపితే ఐ తయారవుతుంది. ముందుగా మనం లావత్తు రాసాం, దీనికి పావత్తు కలిపాం. ఈ విధంగా సులభంగా ఐ రాయొచ్చు. ఒత్తుగా రాసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. దీన్ని పోవడం కోసం మనం ఇలాంటి చిట్కాను మనం ప్రాక్టీస్ చేసినట్టయితే ఈ ఒత్తుక బాగా వచ్చేస్తుంది. చిట్కా రాసాం, దీనికి ఈక్వల్గా ఉన్నట్టు రాసి ఇలా రాస్తే ఒత్తుక పర్ఫెక్ట్ వస్తుంది. నెక్స్ట్ అనా రాసేటప్పుడు మనము ఉల్టా మూడు ప్రాక్టీస్ చేసినట్టయితే ఈ విధంగా మనకు ఉల్టా మూడు ప్రాక్టీస్ చేసినట్టయితే మనకు అనా బాగుతుంది. ఉల్టా మూడు రాసాం, ఇలా రాసాం, ఉల్టా మూడు ఈ విధంగా రాసాం. ఇలా రాసినప్పుడు పై భాగంలో కానీ కింది భాగంలో కానీ సమానంగా రావాలి. కొంతమంది రాసేటప్పుడు ఇక్కడ వచ్చినట్టుగా ఇక్కడ కూడా రాస్తుంటారు. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. తర్వాత తా తా రాసేటప్పుడు ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ ఇలా కానీ ఇలా కానీ రాస్తుంటారు. తా రాసేటప్పుడు మనకు మన కళ్ళు గుర్తు రావాలా. మన కళ్ళు తీసుకున్నప్పుడు రెండు కూడా కళ్ళు ఏ విధంగా మనకు ఏదైతే స్ట్రేట్గా ఉన్నాయో అదేవిధంగా మనం తా రాసినప్పుడు కూడా ఇక్కడ ఈ రెండు సున్నాలు కూడా ఒకే విధంగా ఈక్వల్గా రావాలా. ఇది రాసేటప్పుడు ముందుగా లా రాయాల. లా రాసి గుడి లీ రాస్తాం. లీ రాసిన తర్వాత దీన్ని మొదటి సున్నా పై వరకు తీసుకొచ్చి తలకెట్టివ్వాలి. ఈ విధంగానే మనం తా గుణింతం మొత్తం కూడా రాసేయచ్చు. లా రాసాం, గుడిచ్చాం, మొదటి సున్నా మీదకి తీసుకొచ్చాం, ఈ విధంగా తలకట్టివ్వాలి. తర్వాత తీసుకున్నట్టయితే చ. చ రాసేటప్పుడు ఈ విధంగా రాస్తుంటారు. ఇలా కాకుండా రాయాల్సిన విధానం ఏంటంటే ఈ విధంగా రాసి మొత్తం దీని పై భాగం తీసుకొచ్చిన తర్వాత అప్పుడు తలకట్టి ఇవ్వాలి. తర్వాత ఈ విధంగానే మనం చాగుణింతం మొత్తం రాసేయచ్చు. బా అక్షరానికి, జా అక్షరానికి, ఓ అక్షరానికి చాలా తేడా ఉంది. కొంతమంది ఒకరోజు అంటే అది బకరోజులాగా, బంధం అంటే అది వందంలాగా కనబడుతుంది. బా రాసేటప్పుడు ఈ రెండు ఈక్వల్గా రావాలి. జా రాసేటప్పుడు ఈక్వల్గా రావద్దు, రాకుండా మనం ఈ విధంగా ఇవ్వాలి. ఓ రాసేటప్పుడు ఇలాగే రాయాలి, కానీ ఈ భాగము ఈ భాగము పొడవుగా రావాలి. తర్వాత టా లు. టా రాసేటప్పుడు ఈజీగా రాస్తారు. లు రాసేటప్పుడు ఏంటంటే మనం లా రాస్తాం, లా రాసి దానికి కొమ్మిస్తాం కాబట్టి లా కొమ్మిస్తే లు, కాబట్టి ఈ రెండు ఈక్వల్గా రావాలి. తర్వాత నా, స, ప, ష, వ, మ, ఘ, ఫ, హ ఇవి రాసేటప్పుడు ఇవి ఎదురుగా రావాలి. పా రాసినాం అనుకోండి, ఇది మొత్తం రౌండ్గా వచ్చిన తర్వాతనే దానికి ఎదురుగా సున్నాకి ఎదురుగానే తలకట్టు ఇవ్వాలి. ఇక్కడ కూడా ఇలాంటి రౌండ్గా వచ్చిన దానిపైనకే తలకట్టు ఇవ్వాలి. ఒత్తుగా కూడా, ఒత్తుపా కూడా. హా రాసేటప్పుడు కూడా ఇక్కడ తలకట్టు కొంచెం ప్లేస్ వదిలిపెడుతూ ఇలా రాయాలి. ఇక్కడ రౌండ్గా రావాలి ప్రతి దాంట్లో. ఈ పార్ట్ రౌండ్గా వచ్చి ఇలా వచ్చినట్టయితే బాగుంటుంది. అదేవిధంగా మనం మా యా తీసుకున్నట్టయితే అన్ని అక్షరాల్లో సున్నా పెద్దగా ఉండే ఒకే ఒక అక్షరం యా. మా రాసేటప్పుడు ఇలా రౌండ్గా తీసుకొచ్చాం, తీసుకొచ్చి తలకట్టించాం. అయితే ఇక్కడ మాలో సున్నా చిన్నగా వస్తుంది, యా అక్షరం తీసుకున్నప్పుడు సున్నా పెద్దదిగా ఉంటుంది, సున్నా పెద్దదిగా ఉంటుంది. ఇది ఇక్కడ వరకు తీసుకురాగానే ఇక్కడికి మనం తలకట్టు ఇచ్చేస్తాం. అలా తీసుకున్నట్టయితే అలా కూడా ఇంతకుముందు తా చెప్పుకున్నట్టుగానే సున్నా చిన్నగా, ఇక్కడ సున్నా పెద్దగా, దీని పై భాగానికి సున్నా మొదటి సున్నా పై భాగాన్ని తీసుకొచ్చాం, తీసుకొచ్చి తలకట్టించాం. ఇక అక్షరాలు ముగిసినాయి. తలకట్టు తీసుకున్నట్టయితే తలకట్టు ఇంతకుముందు చెప్పినట్టుగా మనము ఒక టిక్ మార్క్ ఇచ్చినట్టుగా ఇవ్వాలి. ఇక్కడ వి షేప్ రావద్దు, యూ షేప్ రావాలి. ఇలా రాసినట్టయితే మనకు అక్షరాలు తలకట్టుతో ఉన్నటువంటి అక్షరాలు ఈ విధంగా మనకు వచ్చేస్తాయి. తర్వాత దీర్ఘం. దీర్ఘం రాసేటప్పుడు ఒక స్ట్రేట్ లైన్ తీసుకొని ఆ స్ట్రేట్ లైన్కి సున్నాను టచ్ చేయాలి. ఈ స్ట్రేట్ లైన్కి సున్నాను టచ్ చేయాలి. అయితే మనం రాసేటప్పుడు చేసే పొరపాటు ఏంటంటే ఇక్కడ స్ట్రేట్ లైన్ రాస్తాము, సున్నా ఇక్కడ ఇస్తాం, అంటే ఈ గ్యాప్ అనేది రాకూడదు. ఈ విధంగా రాయాలి, ఇలా రాయకూడదు, ఇలా రాయాలి. గుడి తీసుకున్నట్టయితే నైన్ లాగా రాయొచ్చు, లేదా ఇలా కూడా రాయొచ్చు. ఇలా రాయడం వల్ల ఈ నైన్ లాగా రాస్తే గుడి ఈ విధంగా అక్షరం ఈ విధంగా వస్తుంది, ఇలా రాయడం వల్ల ఈ విధంగా వస్తుంది. సో దీనికంటే కూడా ఇలా రాస్తే కొంచెం అక్షరాలు అందంగా కనబడతాయి. తర్వాత గుడిలో కొన్ని అక్షరాలకి లోపలికి మాత్రమే గుడి ఇవ్వాలి. అలాంటి అక్షరాలు ఇక్కడ మనం సూచించబడింది. యా గుడిస్తే ఈ ఇలాగైనా రాయొచ్చు, ఇలాగైనా రాయొచ్చు. ఈ అక్షరాలన్నింటినీ గుడి లోపలికి ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ రా ఉందనుకోండి, ఇంత బాగా రాసి దానికి ఈ విధంగా రాయడం సరైనది కాదు. ఈ విధంగా లోపలికి గుడి ఇవ్వాలి. ఇలా ఈ అక్షరాలన్నీ కూడా లోపలికి గుడి ఇవ్వాలి. ఇక వృత్తం తీసుకున్నట్టయితే మనం ఈ విధంగా రాయాలి. ఈ రుత్వాలు ఋతు దీర్ఘంగాని ఇవి అక్షరాన్ని సమానంగా కూడా రావద్దు, అక్షరాన్ని దాటేసి కూడా పోవద్దు. అదేవిధంగా ఇప్పుడు క్రూ ఉందనుకోండి, ఇది ఇలా ఇలా రావద్దు, అక్షరానికంటే తక్కువ సైజ్ రావాలి. అదేవిధంగా ఒత్తులు కూడా తీసుకున్నట్టయితే ఒత్తులన్నీ కూడా అక్షరానికి దాటేసి పోవద్దు. ఈ విధంగా అక్షరం కంటే తక్కువ సైజులో రావాలి. ఇక ఎత్వం, ఎత్తు దీర్ఘం తీసుకున్నట్టయితే ఇది ముందుకు ఇలా దీర్ఘం తీయడం, అదేవిధంగా గుడి దీర్ఘం రాసేటప్పుడు కూడా కొంతమంది ఇలా లాగుతూ ఉంటారు దాన్ని. అలా కాకుండా ఈ అక్షరం రాసేటప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చాలా మంది ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంటారు, రైట్ సైడ్ వెళ్ళిపోతుంటారు ఐత్వం రాసేటప్పుడు. అలా కాకుండా అక్షరాన్ని దాటకుండా రాయాలి. గుడి దీర్ఘం ఇచ్చేటప్పుడు కూడా ఈ విధంగానే ఇవ్వాలి. అయితే ఇది కూడా ఐత్వం రాసేటప్పుడు కూడా అక్షరాన్ని దాటొద్దు. కొంతమంది ఐత్వం రాసేటప్పుడు కింద భాగంలో తావత్తు ఇవ్వడం జరుగుతుంది. ఇది చేసేటువంటి పొరపాటు. ఒత్వం రాసేటప్పుడు మనకు కనుబొమ్మలు గుర్తు రావాలి. ఇక్కడ ఈ విధంగా కనుబొమ్మలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఒత్వం కూడా అదే విధంగా ఉంటుంది. అయితే అక్షరానికి మధ్యలో స్టార్ట్ చేయకుండా మనము మొదటి మొదటి నుంచి రాసినట్టయితే ఇక్కడ వరకు రావాలి. ఇది అక్షరాన్ని దాటేసి వెళ్ళొద్దు. ఒత్తు దీర్ఘం తీసుకున్నట్టయితే ఒత్తు దీర్ఘానికి కొంతమంది ఈ విధంగా లాగుతూ ఉంటారు. అలా లాగకుండా ఉండాలంటే ఇలా రాసి దీన్ని ఎడమ వైపుకు మలిచినట్టయితే ఈ విధంగా గుంజేటువంటి అవకాశం ఉండదు. లేదా ఈ విధంగా అయినా రాసేయచ్చు. ఔత్వం తీసుకున్నట్టయితే స్ట్రైట్గా గీత గీస్తాం, దానికి ఈ విధంగా రాస్తే స్ట్రైట్గా గీత గీస్తాం, దీర్ఘం దీర్ఘం రాసి ఇలా రాస్తే సరిపోతుంది. పా స ఈ అక్షరాలకి ఈ విధంగా వస్తుంది, మిగతా వాటికి మామూలుగానే వస్తుంది. తర్వాత సున్నా సున్నా ఇక్కడ రెండు పదాలు తీసుకున్నట్టయితే ఇందులో సున్నా చిన్నగా ఉంది, ఇక్కడ సున్నా పెద్దగా ఉంది. ఇలా కాకుండా సున్నా కూడా మిగతా అక్షరాలతో సమానంగా రాసినట్టయితే అప్పుడు ఆ పదాలు బాగా కనబడతాయి. తర్వాత ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరం తీసుకున్నట్టయితే మనం ఇంగ్లీష్లో ప్రతి పదం కూడా ఇలాంటి ద్విత్వాక్షరంతో ఎండ్ అవుతుంది. సో ఇది రాసేటప్పుడు ఫస్ట్ చిన్నగా, తర్వాత ఈ విధంగా పెద్దగా రాయాలి. ఇలా రాసినట్టయితే మనకు ఇలాంటి పదాలు మనకు సాధ్యమవుతాయి. రాసేటప్పుడు కూడా ఈ యొక్క ప్యాడ్ని ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఉంచినట్టయితే మనకు అక్షరాలు బాగుంటాయి. మరియు రాసేటప్పుడు కంపల్సరిగా టేబుల్ ప్యాడ్ సపోర్ట్ ఉంటే అక్షరాలు బాగా వస్తాయి. మనము మొదటి లైన్లో రాసిన విధంగా సపోర్ట్ లేకపోతే లాస్ట్ లైన్లో రాయలేము. Okay, thank you.